నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే వచ్చింది. ఇది టిఎస్ రిజిస్ట్రేషన్ అండి, తెలంగాణ రిజిస్ట్రేషన్. తెలంగాణలో ఉన్న మిత్రులకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఇది skoda Kushaq 2021 manufactured petrol car, manual car, ambient plus. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ up to date showroom service, accident అవ్వలేదు, ఎక్కడ కూడా ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, అలాగే టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా ఉంది. పెట్రోల్ కార్ ఇది. చాలా అంటే చాలా బాగుంది రన్నింగ్ కార్ ఇది. ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. దీని ప్రైస్ కస్టమర్ 10,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా, ఐడిబిఐ వాల్యూ ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్ లో ఉంది. సో 10,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్ తోటి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమి కూడా అయితే లేవండి. ఇది యాక్చువల్ గా single owner car, first owner car అండి ఇది. ఎక్కడ డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ కానీ ఏవైతే చేయించుకోవడానికి అయితే ఏమి కూడా లేదు. మీకు టైర్లు అయితే 50% అయితే టైర్లు ఉన్నాయి. ఈ కార్ కి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. లోపల సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. ఏ డోర్ కూడా మీకు చేంజ్ అవ్వలేదు. బ్యాక్ సైడ్ కూడా ఏసీ బ్లోయర్ కూడా బ్యాక్ సైడ్ వస్తుంది. టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా దీనికైతే ఉన్నాయండి. ఇది పెట్రోల్ కారు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రన్నింగ్ కండిషన్ అంతా కూడా. డిక్కీ కూడా చాలా చాలా స్పేసెస్ గా అయితే డిక్కీ అయితే ఉంది. ఎక్కడ కూడా రస్ట్ అది ఏమీ రాలేదు కారుకి. సో ఈ కార్ అయితే విశాఖపట్నంలో అయితే ఈ కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్ తోటి మీరు మాట్లాడుకోవచ్చు. Thank you.